టాలీవుడ్లో వన్ ఆఫ్ the top కొరియోగ్రాఫర్లో ఒకరు శేఖర్ మాస్టర్. తక్కువ కాలంలోనే మంచి పేరు సంపాదించుకున్న శేఖర్ మాస్టర్ ఢీ డ్యాన్స్ షోతో కొరియోగ్రాఫర్గా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. శేఖర్ మాస్టర్ తర్వాత టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు. అల్లు అర్జున్, ఎన్టీఆర్, రామ్ చరణ్, చిరంజీవి లాంటి స్టార్స్తో కలిసి పనిచేశారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో one of the top dance మాస్టర్స్గా కొనసాగుతున్నారు శేఖర్ మాస్టర్. శేఖర్ మాస్టర్కి ఖాళీ సమయాల్లో తన ఫ్యామిలీతో సరదాగా గడుపుతూ ఉంటారు. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా మంచి మంచి వీడియోలను కూడా షేర్ చేస్తుంటారు శేఖర్ మాస్టర్. అయితే శేఖర్ మాస్టర్ ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. ఈయన తమ్ముడు కన్నుమూశారు. ఈ విషయాన్ని శేఖర్ మాస్టర్ తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. నిన్ను మిస్ అవుతున్నాం సుధా. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నువ్వే గుర్తొస్తావు. నువ్వు చనిపోయావనే చేదు నిజాన్ని నేను తీసుకోలేకపోతున్నాను. ఎక్కడో ఓ చోట నువ్వు ఆనందంగా ఉంటావని అనుకుంటున్నాను. ఎప్పటికీ నువ్వు మాతోనే ఉంటావు. మిస్ యూరా తమ్ముడు అని శేఖర్ మాస్టర్ పోస్ట్ పెట్టి ఎమోషనల్ అయ్యారు. అయితే శేఖర్ మాస్టర్ ఈ పోస్ట్ చూసిన అభిమానులు ఆయన తమ్ముడి ఆత్మకు శాంతి కలగాలని కామెంట్స్ పెడుతున్నారు. ఈ క్రమంలోనే ప్రముఖ యాంకర్ అనసూయ తన సంతాపాన్ని తెలియజేశారు. ఈ ఏడాది ఏప్రిల్లోనే శేఖర్ మాస్టర్ వదిన కూడా చనిపోయారు. ఆ విషాదాన్ని మరవక ముందే మళ్లీ కుటుంబంలో ఇలాంటి విషాదం చోటు చేసుకోవడం చాలా బాధాకరం.